రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు Gorantla Venkata Raghavendra Raju. నేను గుంటూరు జిల్లా వాస్తవ్యుడిని. నా ఎక్స్పీరియన్స్లో, ఇన్నాళ్ళ ఎక్స్పీరియన్స్లో మేము గమనించింది ఏంటంటే, ప్రతి సంవత్సరము వచ్చే ఇయర్స్కి మొత్తానికి ప్రతి సంవత్సరం మనకి వ్యవసాయ లేబర్ అనేది తగ్గుతూ ఉంది, వ్యవసాయ కూలీలు. ఎందుకంటే వ్యవసాయాలు గ్రామీణ ప్రాంతాల నుంచి ప్రజలందరూ పట్టణ ప్రాంతాలకు మూవ్ అవుతున్నారు కాబట్టి ఆ మూవ్ అయ్యే క్రమంలో అగ్రికల్చర్ లేబర్ అవైలబిలిటీ గ్రామీణ ప్రాంతాల్లో తక్కువగా ఉంది. అగ్రికల్చర్ లేబర్ లేకపోవటం వల్ల మనకి ఇంతమంది జనాలకు కావాల్సిన ప్రొడక్షన్ తీసుకురావడం వల్ల తీసుకురావాలి అంటే మనం ఇన్వేరియబుల్గా ఫామ్ మెకనైజేషన్కి వెళ్ళాలి. ఇప్పుడు ఫామ్ మెకనైజేషన్లో మనం అందులో ఆల్రెడీ ట్రాక్టర్స్ ఇవన్నీ చూసాము. నెక్స్ట్ మనకు ఉన్నది ఏంటంటే డ్రోన్ టెక్నాలజీ. ఇప్పుడు కొత్తగా మనకి వ్యవసాయంలో వస్తుంది ఏంటంటే డ్రోన్ టెక్నాలజీ. ఇప్పుడు మనం డిఫరెంట్ సర్వీసెస్ ఇస్తున్నాం మన ila agri సర్వీసెస్ నుంచి అయితే. అవి ఏంటంటే మనం Spraying సర్వీసెస్ ఒకటి అనుకోండి, ప్రొక్యూర్మెంట్ సర్వీసెస్, వాళ్ళకి కావాల్సిన ఇన్పుట్స్, ఇవన్నీ సర్వీసెస్ ఇస్తున్నాం. ఇప్పుడు స్పెసిఫిక్గా మనం వచ్చేపాటికి Spraying గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నాం అంటే, స్ప్రేయింగ్కి సంబంధించి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు ఫార్మర్స్. ఎందుకు వాళ్ళు ఇన్ టైంలో కొట్టలేకపోతున్నారు. అందరికీ మన ఊర్లో అందరం ఒకే టైంలో క్రాపు వేస్తాము, అందరికీ ఒకే టైంలో లేబర్ కావాలంటే అవైలబిలిటీ ఉండరు. వాళ్ళు ఫస్ట్ ఒకళ్ళకి వస్తారు, తర్వాత ఒకరికి వస్తారు. మనం అట్లా ఫస్ట్ వచ్చే వాళ్ళకి పదో వాళ్ళకి వచ్చేపాటికి క్రాప్ డ్యామేజ్ కూడా అయిపోతుంది. ఇట్లాంటి పరిస్థితుల్లో మనం ఫస్ట్ ఫస్ట్ అందరినీ ఒకేసారి సర్వీస్ చేయాలి అంటే ఏం టెక్నాలజీ తీసుకురావాలి అనే ఉద్దేశంలో మనం ఈ డ్రోన్ టెక్నాలజీని మా ila agri సర్వీసెస్ నుంచి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఓకే, దీనిలో ఏమేమి ఉపయోగాలు ఉన్నాయి, అసలు డ్రోన్ ఎట్లా చూస్తున్నాము, ఏమి ఉపయోగాలు ఉన్నాయంటే, మనకి ఇప్పుడు డ్రోన్లో మనకి మాన్యువల్ Spraying అయితే అంటే మనం లేబర్తో పెట్టుకుంటే మనకు కావాల్సింది దాదాపు రెండు గంటలు రెండు గంటలు పడుతుంది. అది కూడా మనిషి వెళ్ళే స్పీడ్ని బట్టి, ఆ సాయిల్ కండిషన్ బట్టి ఇవన్నీ డిపెండ్ అయి ఉంటాయి. ఇప్పుడు మన డ్రోన్తో అయితే మనం మూడు నుంచి ఐదు నిమిషాల్లో ఒక ఎకరానికి స్ప్రే చేయొచ్చు. పోనీ ఎకరానికి స్ప్రే చేయొచ్చు అంటున్నారు, మరి సరిపోతుందా లేదా అని మీ అందరికీ డౌట్ ఉండొచ్చు. కాకపోతే మనం ఏంటంటే ఈ డ్రోన్ టెక్నాలజీ అనేది మన ప్రొఫెసర్ జయశంకర్ యూనివర్సిటీతో పాటు దివ్య వేరియస్ మన నేషన్లో ఉన్న వేరియస్ వ్యవసాయ విశ్వవిద్యాలయాలన్నీ అప్రూవ్ చేసిన మెథడాలజీ. అంతేకాదు ఇప్పుడు మనం గవర్నమెంట్ మోడీ గారు కూడా డ్రోన్తో నుంచి Spraying చేయించండి అని ఎంకరేజ్ చేస్తున్నారు, వాళ్ళకి సబ్సిడీలు ఇస్తున్నారు, అన్ని అన్ని రకాల సపోర్ట్ చేస్తున్నారు, మహిళలను కూడా ఎంకరేజ్ చేస్తున్నారు డ్రోన్ డీడీ అనే ప్రాజెక్ట్ ద్వారా. ఇలా అన్నీ చేస్తున్నారు. అన్నీ చేస్తున్నారంటే ఐసీఆర్ కాదు, అన్ని సంస్థలు దీన్ని ఆమోదించిన మెథడాలజీ అని మనం గుర్తించాలి. ఫస్ట్ పాయింట్ మన ఫామ్లోనే గమనించవచ్చు. లేబర్ వెళ్ళినప్పుడు ఏమవుతుంది, ఫస్ట్ అతను బాగా ఓపిక ఉంటుంది కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తుంటాడు. తర్వాత ఏమైంది, నిదానంగా స్లో అవుతుంటాడు. అది కాకుండా స్ప్రే చేసేటప్పుడు కూడా it's a hand movement. ఇట్లా హ్యాండ్ మూమెంట్ చేసేటప్పుడు ఒకవైపు ఉన్న వాటికి ఎక్కువ పడే అవకాశం ఉంది, మధ్యలో ఉన్న వాటికి తక్కువ పడే అవకాశం ఉంది. మనం ఇట్లా డ్రోన్ స్ప్రేయింగ్కి వచ్చేపాటికి అట్లా ఉండదు. మన డ్రోన్ అనేది ఒక మిషన్, ఇలా ఒక కాన్స్టెంట్ వెలాసిటీలో వెళ్తూ ఉంటుంది, కాన్స్టెంట్ స్పీడ్తో అంతా స్ప్రే అవుతూ ఉంటుంది. కాబట్టి ఏమవుతుంది, మనకి ఎక్కడున్నది ఫస్ట్లో ఉన్నదా చివరి ఉన్నదా అంత అంత సంబంధం లేకుండా, ఎటువైపు సాల్ అనేది కూడా సంబంధం లేకుండా అన్ని క్రాప్స్కి యూనిఫామ్గా అన్ని మొక్కలకి మనకి స్ప్రేయింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. మనకి రైతుల్లో జనరల్గా కలిగే సందేహం ఏంటంటే, ఈ drone spraying అనేది పైనుంచి వెళ్తుంది, అది పైనుంచి వెళ్ళి స్ప్రే చేసినప్పుడు మొక్క మొత్తం తడుస్తుందా లేదా అనేది జనరల్గా ఏ రైతుకైనా వచ్చే సందేహం. దీనికి ఏంటంటే మన మనం ఆల్రెడీ వేరియస్ యూనివర్సిటీలో స్టడీ చేసిందే. దీనిలో ఏంటంటే మన ఫ్యాన్ స్పీడ్ ఉంటుంది, డ్రోన్ స్పీడు, ఆ విండ్ స్పీడ్కే ఏమైందంటే మనకి మొక్క అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అటు ఇటు తిరిగినప్పుడు మొత్తం కెనపీ మొత్తం అంటే కింద పైనుంచి కింద దాకా ఉండే మొక్క మొత్తం కూడా తడిసే అవకాశం ఉంది. దీనిలో ఓన్లీ ఏంటంటే అదే కాదు, ఏ స్టేజెస్ ఒక క్రాప్ చిన్న మొక్కలకి పెట్టచ్చా, పెద్ద మొక్కలు పెట్టచ్చా, ఫ్లవరింగ్ స్టేజ్లో పెట్టచ్చా అనే అపోహలు కూడా చాలామంది రైతు సోదరుల్లో ఉంటా ఉంటుంది. కాకపోతే దీనిలో ఏంటంటే మనం ఓన్లీ మనం ఏ హైట్లో కొడుతున్నాము, సైంటిఫిక్గా అన్నిటి స్టడీ చేస్తున్నాయి, ఏ హైట్లో కొట్టాలి, ఏ మొక్కకి ఎంత గ్యాప్తో కొట్టాలి అనేది అన్నీ ప్రిస్క్రైబ్ అయి ఉన్నాయి. ఆ నామ్స్ ప్రకారం చేసే వాళ్ళతో ఎవరైనా సరే మీరు చేయించుకుంటే మీకు మంచి ఫలితాలే వస్తాయి. మీ క్రాప్ గ్రోత్ స్టేజ్ని తీసుకోవాలి నేను కన్సిడరేషను, అక్కడ ఉన్న విండ్ స్పీడ్ తీసుకోవాలి, మీరు క్రాప్ హైట్ తీసుకోవాలి, ఇవన్నీ కన్సిడరేషన్ తీసుకొని ఏ టైప్ ఆఫ్ కెమికల్ యూజ్ చేస్తున్నాం, ఏ కాదు ఏ టైప్ ఆఫ్ కెమికల్. ఒక్కొక్క కెమికల్ ఏంటంటే మనకి సెడిమెంట్ లాగా ఫామ్ అవుతుంది కింద, అట్లాంటి కెమికల్స్ని అయితే మీరు జాగ్రత్తగా మిక్స్ చేస్తా స్ప్రే చేయాల్సి వస్తుంది. ఇంకోటి కొంతమంది రైతు సోదరులకు ఏముంటుందంటే ఏ కెమికల్స్ నేను మిక్స్ చేయొచ్చు, దీనికైతే మన దగ్గర ఉన్న స్టడీ ప్రకారం ఈ స్టై కెమికల్స్ మిక్స్ చేయొచ్చు చేయలేదు అనేది ఏం లేదు. జనరల్గా మనం మాన్యువల్ స్ప్రేయింగ్లో ఏ కెమికల్స్ అయితే మనం మిక్స్ చేసి కొట్టుకుంటామో ఇది దీనిలో కూడా అదే కాంబినేషన్లో చేసుకోవచ్చు. ఇంకా రైతుల్లో ఇంకో అపోహ ఏంటంటే చిన్న పొలాలు ఉన్నాయి, నాకు పెద్ద పొలం ఉంది, ఈ వీటికి drone services వైబుల్ అవుతాయా లేవా, అంటే చేయగలమా లేదా అనే అపోహ అనే డౌట్లు కూడా ఉంటాయి రైతుల్లో. కాకపోతే మనకేంటంటే ఎంత పొలం అయినా సరే మా దగ్గర ఉండే పైలట్, ఇలా మన ila agri సర్వీసెస్ నుంచి మీ దగ్గరకు వచ్చే పైలట్స్ బాగా ట్రైన్ అయ్యి ఉంటారు. ఏ పొలానికి ఎట్లా చేయాలి, ఓకే ఎంత ఆ మ్యాపింగ్ అనేది కూడా. ఇప్పుడు మన పొలంలో కొడుతుంది, డ్రోన్తో కొడుతుంది కదా, పక్క పొలంలోకి వెళ్ళి పడుతుందా అనే డౌట్లు కూడా ఉంటాయి కొంతమంది. అట్లా ఉండదు. మనము జీపీఎస్ మ్యాపింగ్ హైయెస్ట్ ప్రిసిషన్ ఉండే టెక్నాలజీ యూజ్ చేస్తాం మనం మన డ్రోన్లో. దాంతో మనకు మీ క్రాప్ ఉండే బౌండరీస్ మొత్తం, మీ ఫీల్డ్ యొక్క బౌండరీస్ మొత్తాన్ని మార్క్ చేసుకొని దానిలోనే మీకు స్ప్రేయింగ్ జరుగుతుంది. ప్లస్ మీరు ఎంత ఎకరేజ్ ఉన్నా సరే, అది మా పావు ఎకరం కానివ్వండి, అరెకరం కానివ్వండి, కొన్ని సెంట్లు కానివ్వండి, దానికి తగ్గట్టుగానే మనము లిక్విడ్ని ఫెయిల్ చేసి దాన్ని ఈవెన్గా అన్ని చోట్ల ఆ చిన్న ఫీల్డ్ కానివ్వండి, పెద్ద ఫీల్డ్ కానివ్వండి, ఇదే మాత్రం డిఫరెన్స్ లేకుండా మనకి యూనిఫామ్గా అన్ని మొక్కలకి సరిగ్గా విధంగా స్ప్రే చేసే అవకాశం ఈ డ్రోన్ టెక్నాలజీ ద్వారా ఉంటుంది. ఈ డ్రోన్ స్ప్రేయింగ్ నేను ఎందుకు వెళ్ళాలి అనే డౌటు ప్రతి రైతులో ఉండే ఉంది. ఒకటి ఏంటంటే మనం డ్రోన్తో కనుక స్ప్రే చేస్తే మనం twenty to five to thirty percent వరకు కెమికల్ని సేవ్ చేసుకోవచ్చు. ఓకే, ఏ కెమికల్ అయితే మీరు యూజ్ చేస్తున్నారో సేమ్ కంపోజిషన్. ఓకే, ఓన్లీ మీరు ఒక లీటర్ కనుక ఒక ఎకరానికి కనుక యూజ్ చేసుకున్నట్టయితే మీరు ఏడు వందల ఎనభై యాభై ఎంఎల్తోనే సేవ్ చేసినా సరే మీకు సేమ్ ఫలితాలు వస్తాయి. అది ఫస్ట్ సేవింగ్స్. రెండో సేవింగ్స్, కొన్ని ఏరియాస్లో మనకి ఎట్లా ఉంటాయి జనరల్గా వాటర్ అవైలబిలిటీ అనేది చాలా ప్రాబ్లం ఉంటుంది. ఇప్పుడు especially in dry areas like Prakasam district కానివ్వండి, ఏదైనా సరే ఒక మీరు ఒక్కొక్క ఎకరానికి మీకు వంద లీటర్ల దాదాపు స్ప్రే చేయాల్సి వస్తుంది మాన్యువల్ స్ప్రేయింగ్ కనుక మీరు వెళ్తే. మన డ్రోన్ స్ప్రేయింగ్లో ఏమవుతుందంటే ఓన్లీ ఎనిమిది నుంచి పది లీటర్ల లిక్విడ్తోని, అంటే ఐదు నుంచి పది లీటర్ల మీరు మినరల్ వాటర్ బాటిల్ తీసుకెళ్తే రెండు రెండు ఎకరం రెండున్నర ఎకరాలు దాదాపు స్ప్రే చేసే కెపాసిటీతో మన డ్రోన్ ఉంటుంది. మూడోది ఏంటంటే టైం సేవింగ్. ఇప్పుడు మనం జనరల్గా ఫార్మర్స్ ఏమనుకుంటారు, నాకు మాన్యువల్ లేబర్ నుంచి కొంచెం తక్కువ అవుతుంది అనుకుంటారు. అక్కడ మీరు చేసే పొరపాటు ఏంటంటే మీరు మీరు కష్టపడేదానికి మీరు వెళ్ళగట్టుకోవట్లేదు. ఓకే, మీరు కూడా మీరు ఈ పని కాకుండా వేరే పని చేస్తే మీకు కూడా డబ్బులు వస్తాయి. అట్లా చూసుకుంటే మీకు ఎట్లయినా సరే ప్రతి ఫార్మర్కి ఎకరానికి నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై అయ్యే ఛాన్స్ ఉంది. ఇంకొక యాభై రూపాయలు కనుక మీరు పెట్టుకుంటే మనకు ఐదు వందల నుంచి ఐదు వందల యాభై ఉంటుంది. క్రాప్ను బట్టి, రీజన్ బట్టి, మన సబ్స్క్రిప్షన్ ఉంటే కొంచెం డిస్కౌంట్ ఉంటుంది. దీన్ని బట్టి ఏమేంటంటే మనం ఆ యాభై రూపాయలు అడిషనల్ కాస్ట్తో మీరు మూడు నుంచి ఐదు నిమిషాల్లో మీ పొలం స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, తర్వాత మీ పని మీరు చేసుకోవచ్చు. ఇట్లా మీరు మనకు వాటర్ సేవింగ్ అవుతుంది, దీనిలో టైం సేవ్ అవుతుంది, పెస్టిసైడ్ సేవ్ అవటం ద్వారా మీకు దీనిలో పెస్టిసైడ్లో సేవ్ చేసుకోగలుగుతారు. అది తీగజాతి మొక్కల్లో మనం కనుక మాన్యువల్ స్ప్రేయింగ్ చేసినట్టయితే మనం గ్రావిటీ గురుత్వాకర్షణ శక్తిని ఆపోజిట్గా మనం స్ప్రే చేస్తుంటాం. అంటే స్ప్రే చేసేది ఎక్కువ నేల మీద పడే ఛాన్స్ ఉంది, లేదా కొట్టే మనిషి మీద పడే ఛాన్స్ ఉంది. అంతకు తప్పితే మొక్కలకి డౌన్ సైడ్ నుంచే మీకు కింద నుంచే పడుతుంది. మన కనుక స్ప్రేయర్ మన డ్రోన్ నుంచి కనుక పైనుంచి స్ప్రే చేసినట్టయితే మొక్క ఫోలియేజ్ మొత్తం, కెనపీ మొత్తం మనకి మంచిగా కవరేజ్ అయ్యే ఛాన్స్ ఉంది. మీరు కనుక దీనిలో ఏంటంటే సిస్టమిక్ పెస్టిసైడ్స్ కనుక మీరు యూజ్ చేస్తే ఈ సిస్టమిక్ పెస్టిసైడ్లో మీరు ఎక్కడ పడినా సరే రూట్ దాకా వెళ్తుంది. ఓకే, మొక్కల్లో ఏంటంటే సిస్టమిక్ పెస్టిసైడ్స్ అంటే రూట్ దాకా వెళ్తుంది కాబట్టి మీరు అలాంటి పెస్టిసైడ్ కనుక సెలెక్ట్ చేసుకొని కనుక దానిలో స్ప్రే చేయగలిగినట్టయితే మీకు ఈ పందిళ్ళు తీగల ద్వారా మెయింటైన్ చేసే క్రాప్స్ కూడా మనం ఈ ఎఫెక్టివ్గా రోగాల్ని లేదా డిసీజ్ పెస్ట్ని నివారించవచ్చు. మా సర్వీసెస్ కోసం, ila agri drone services కోసం మీరు ఏం చేయాలంటే, మాకు డ్రోన్ సర్వీస్ కోసం మేము టోల్ ఒక నెంబర్ ఇస్తున్నాము. మొబైల్ నెంబర్స్ ఉంటాయి మా సర్వీస్ సెంటర్కి సంబంధించి. ఆ మొబైల్ నెంబర్ కనుక మీరు ఫోన్ చేసినట్టయితే మా వాళ్ళు మీకు సర్వీస్ ప్రొవైడ్ చేస్తారు. రెండో విధానం ఏంటంటే, మాకు ప్రతి విలేజ్లో కూడా మన ఏజెన్సీ ఉన్నారు. మన టాప్ డిస్ట్రిబ్యూటర్తో కూడా మనం కొలాబరేట్ అయి ఉన్నాము. వాళ్ళని సంప్రదించి కూడా మీరు ఆర్డర్ పెట్టచ్చు. మూడోది, మన మొబైల్ యాప్ వస్తుంది. మన మొబైల్ యాప్లో మీరు కనుక మీరు రైతులకి ఈజీగా ఉండే విధంగా మనం మొబైల్ మొబైల్ యాప్ చేస్తున్నాము. ఏం లేదు, మీరు ఓన్లీ దానిలో ప్రెస్ చేస్తే చాలు, మా కాల్ సెంటర్ నుంచి మీకు కాల్ వస్తుంది. మీకు ఏం సర్వీస్ కావాలి, ఎందుకోసం ప్రెస్ చేశారని. మీరు ఏం మీ డీటెయిల్స్ ఏమి ఇవ్వక్కర్లేదు. ఓన్లీ మా మొబైల్ యాప్ మీ ఫోన్ నెంబర్ తీసుకుంటుంది. ఆ ఫోన్ నెంబర్ తీసుకోగానే మేము మా కాల్ సెంటర్కి వస్తుంది. మా కాల్ సెంటర్ నుంచి మీకు కాల్ చేసి మీ వివరాలు తెలుసుకొని మీ తరపున మా కాల్ సెంటర్ వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేస్తారు. వాళ్ళు యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మన డిమాండ్ని బట్టి, మీరు ఉన్న డిస్టెన్స్ని బట్టి సర్వ్ చేయడానికి ట్రై చేస్తారు తొందరగా. మన ఈ సర్వీసెస్ ఎక్కడెక్కడ ఉన్నాయి మనం చూసినట్టయితే, మన తెలంగాణ, ఏపీ డిస్ట్రిక్ట్స్లో ఉన్నాయి. ఏపీ రీజియన్స్ మొత్తం ఉన్నాము. మేము ప్రిడామినెంట్గా ఫోకస్ చేసేది అయితే మన ఓల్డ్ డిస్ట్రిక్ట్లో చూసినట్టయితే తెలంగాణ రీజియన్లో నిజామాబాదు, కరీంనగరు, వరంగల్, నల్గొండ డిస్ట్రిక్ట్స్లో మన సర్వీసెస్ ఉన్నాయి. ఏపీ రీజియన్లో చూసినట్టయితే మీకు పాత గుంటూరు, కృష్ణా డిస్ట్రిక్ట్స్లో, ప్రకాశం డిస్ట్రిక్ట్లో కూడా మన ila agri సర్వీసెస్ ఉన్నాయి.